అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి నిర్మల్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో 10వ నెలగా ఈ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసి 10 నెలలు అయింది కాబట్టి అమావాస్య పవిత్రమైన దినం రోజు అన్నదానము ఒక అయ్యప్ప స్వామి పేరట చేయడం అనేది ఎంతో అదృష్టం. మేము దీక్షలో ఉండి అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప అనే ఒక స్లోగన్ ఏ విధంగా అయితే వాడతామో, 41 రోజు దీక్షలో ఉండి అన్నదానం చేస్తే ఎంత పవిత్రతనో అట్లనే మాల వేయకుండా అమావాస్య రోజు అన్నదానం చేస్తే 41 రోజు మాల వేసి దీక్ష తీసుకున్నంత పుణ్యం ఉంటుందని చెప్పి మరి మా గురుస్వాములు చెప్పిన మాట. కాబట్టి ఈ అవకాశాన్ని వాడుకోవడానికి హిందూ బంధువులు ఎవరైనా కూడా ఈ అమావాస్య రోజు అన్నదానం చేయాలనుకుంటే నందా ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి, కాంటాక్ట్ నంబర్ నందా ఫ్లెక్సీకి వెళ్ళి మీరు దీనిలో భాగస్వాములు కావచ్చు. అన్నదానం చేస్తే అన్నిటికీ మంచిది కాబట్టి సర్వత్రా ప్రతి దానాల్లో అన్నదానం చాలా శ్రేష్టమైంది కాబట్టి అన్నదానం చేయండి, భగవంతుడికి దగ్గర కావాలని చెప్పి జిల్లా పక్షాన తెలియజేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.